బండ కొట్టిపోయినాయి.
కొన్ని జెరాక్స్ చేపి రాజు.
కాపు రాసుకొని అన్నం తినకుండా
మా బతుల మీద మా పొట్ట మీద కొడుతున్నారు వచ్చి.
మేము అన్నం తినకుండా ఘోరంగా అయిపోతుంది సారు.
ఘోరంగా ఉంది, చాలా ఘోరంగా ఉంది ఈడ.
నూకలు గతి లేదు సార్.
బాధ బాధ అవుతుంది.
ఇప్పుడు పనులు లేవు, పాటలు లేవు, ఏం లేవు సార్.
ఏ రాత్రి వచ్చి ఊరు కూలగొడతారని అనుకుంటున్నాం.
మా అమ్మ మా నాయన ఇక్కడనే చనిపోయారు. వాళ్ళు కడుపులో పెట్టుకొని వచ్చిర్రు సారు. నేనే ముసలిదాన్ని అవుతున్నా సార్.
ఆ, దీపాలు పెట్టుకొని పని చేసినాం.
నా కొడుకులు కో- బిడ్డలు
అమ్మ నాయన
ఇందిరాగాంధీ
అందరు వాళ్ళే ముసలోళ్ళు కావాలి.
పని చేస్తే అరవై మేము పని చేస్తే మా ఏజ్ ఇంత అయింది.
అంటే పంతొమ్మిది వందల ఎనభైలో ఇందిరాగాంధీ రాజ్యంలో ఉన్నప్పుడు ఇవి ఇచ్చిండ్రు, జీవో ఇచ్చిండ్రు. ఆ తదుపరి మళ్ళీ ఎన్టీ రామారావు వచ్చినప్పుడు కూడా మీకు ఇచ్చిండ్రు.
అవును
జీవో వచ్చిండు,
మళ్ళీ కేసీఆర్ వచ్చినప్పుడు కూడా జీవో నెంబర్ ఫిఫ్టీ
సార్.
ఈ ఫిఫ్టీ ఎయిట్ జీవో వచ్చిండు.
ఎయిట్ కింద మీరు వచ్చేసింది.
జీవో ఇది.
అంటే ఇన్ని ప్రభుత్వాలు ఇన్ని ప్రభుత్వాలు మీకు అండగా ఉంటే ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి మాత్రం ఈ ఇల్లు కూలగొడతానని చెప్పి నోటీసులు ఇచ్చిండ్రు.
కూలగొట్టు
అట్లా
మాట్లాడదాం.
ఏం డెబ్బై ఏళ్ళ సంధి ఒక డ్రైనేజ్ వాటర్ లేదు, ఒక సీసీ రోడ్ లేదు.
ఏం లేదు సార్ మాకు.
రోడ్డు లేదు, చాలా ఇబ్బంది.
రోడ్లు కూడా లేవు.
నేను ఇస్తా.
ఓల్డ్ అల్వాల్ పరిధిలో జొన్న బండ, ఓల్డ్ అల్వాల్ పరిధిలో జొన్న బండ survey number five eighty two five eighty three Satyanarayana గారి ల్యాండ్ ఉంటే సర్ప్లస్ కింద ఇరవై ఏడు ఎకరాల భూమిని ప్రభుత్వానికి వదిలిపెట్టిండ్రు. సర్ప్లస్ ల్యాండ్ కింద డిక్లేర్ చేశారు. ఇక్కడ ఒక కొండయ్య, పెద్ద కొండయ్య, రాజు, అంటే వీళ్ళ వయసు ఈ పెద్ద కొండ పెద్ద కొండయ్య చిన్న కొండయ్య వయసు అరవై ఏడు సంవత్సరాలు, అరవై ఐదు సంవత్సరాలు.
నేను పెద్ద కొండ. అరవై తొమ్మిది నాకు.
ఈ పెద్ద కొండయ్య చిన్న కొండయ్య ఈ ఈ ఇక్కడనే పుట్టిండ్రు, ఇక్కడనే పుట్టిండ్రు. అంటే ఆనాడు ఇక్కడ రూపాయికి ఎకరం తీసుకోవడానికి కూడా సిద్ధంగా లేకపోతే, ఆనాడు పన్ను కట్టుకోవడానికి కూడా కెపాసిటీ లేకపోతే, ఆనాడు వీళ్ళు పొట్ట చేత పట్టుకొని వీళ్ళ తాతలు వీళ్ళ తాతలు ఇక్కడ వచ్చి బండ కొట్టుకుంటూ స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఇవాళ ఇక్కడనే గుడి ఉంది. ఈ గుడి నైన్టీన్ ఎయిటీ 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 సిక్స్లో ఏర్పాటు చేసిండ్రు. అంటే ఒక వంద సంవత్సరాల క్రితం వీళ్ళ తాతలు తండ్రులు ఇక్కడికి వచ్చి ఇవాళ డెబ్బై డెబ్బై రెండు కుటుంబాలు ఇక్కడ స్థిరపడి ఉంటే ఇవాళ వచ్చి ఇవాళ వచ్చిన ప్రభుత్వం అంటే డెబ్బై డెబ్బై రెండు ఏళ్ల క్రితం వచ్చి ఇక్కడే గుడిసెలేసుకొని కొంత వెసులుబాటు కలిగిన తర్వాత కొంత చెయ్యి తిరిగిన తర్వాత ఇండ్లు కట్టుకొని ఉంటే ఆ ఇండ్లకు ఇక్కడ అల్వాల్ ఎంఆర్ఓ గారు వచ్చి వాళ్ళు నోటీసులు ఇచ్చిపోయిండ్రు. అంటే ఈ డెబ్బై రెండు ఇళ్ళకు నోటీసులు ఇచ్చిపోయిండ్రు. అంటే ఎంత దుర్మార్గులు అంటే వీళ్ళు ఒకవైపు ఏమో కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే పేదల కోసమే ఉంటుంది, ఇందిరమ్మ ఇల్లు కట్టిందని చెప్పేటువంటి కాంగ్రెస్ పార్టీ ఓట్లేసిన కర్మానికి, ఇవాళ అధికారంకి వచ్చిన కర్మానికి, ఇలా పెద్ద కొండయ్య, ఇక్కడ పుట్టిన పెద్ద కొండయ్య, ఇక్కడ పుట్టిన చిన్న కొండయ్య, అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది సంవత్సరాల వయసు ఉన్నటువంటి వాళ్ళు, డెబ్బై రెండు సంవత్సరాల ఒడ్డెర కుటుంబాలు వీళ్ళు. ఇలా వీళ్లకు నోటీసులు ఇస్తూ ఇస్తున్నంటే ఎంత ధైర్యం ఉండాలి ప్రభుత్వానికి, ఎంత నీచాన్ని ఒడిగడుతుందో మనకు అర్థం కావాలి. ఇవాళ భూ కబ్జాదారులకు, ల్యాండ్ మాఫియాలకు, ఇలా పైరవీలు చేసుకున్న వాళ్ళకేమో అండగా ఉంటున్న సర్కార్ పేదలకు మాత్రం నిలువ నీడ లేకుండా చేయడానికి ఇలా కట్టుకున్న ఇళ్లకు నోటీసులు ఇచ్చి మెర్సిలెస్గా, అంటే మానవ మానవత్వం కూడా లేకుండా హైడ్రా లాంటి అధికారులను పంపించి ఇల్లు కూలగొట్టి వాళ్ళ బతుకులలో మట్టి కొట్టే దుర్మార్గానికి ఒడిగడుతుంది రేవంత్ రెడ్డి సర్కార్. ఇవన్నీ హెచ్చరిస్తా ఉన్నాం. ఇవాళ గీ ఒడ్డర్లు, గీ దళిత దళిత బిడ్డలు, గీ గిరిజన బిడ్డలు వందేళ్ల క్రితం చాలా దిక్కుల మనమేం నల్ల చెరువు కాడికి పోయి వచ్చినాం, మహబూబ్నగర్ నుంచి వచ్చిన వాళ్ళు పాపం వాళ్ళ మొత్తం కుటుంబం అంతా కూడా హ్యాండ్ టు మౌత్ రెక్కాడితే కానీ డొక్కనిండిన వాళ్ళు కుటుంబాన్ని పోషించుకుంటుంటే కనీసం సామాను తీసుకోవడానికి కూడా, సామాన్ తీసుకుందామంటే కూడా రెండు గంటలు టైం ఇవ్వకుండా ఇవాళ దౌర్జన్యం చేస్తూ ఉన్నారు. ఇప్పటికే వైద్య ఆరోగ్య శాఖలో పనిచేసే వాళ్ళకు జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. ఇవాళ మూడేళ్లుగా పనిచేస్తున్నటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు వాళ్ళు వాళ్ళ గ్రామాలలో అభివృద్ధి చేస్తే వాళ్ళకి ఇవ్వడానికి పైసలు లేవు. ఇవాళ ఇక్కడ చిన్న చిన్న కాంట్రాక్ట్ చేసే వాళ్ళకు డబ్బులు ఇవ్వడానికి లేవు. ఒకవైపు రా రాష్ట్ర ఆర్థిక స్థితి అంతా కూడా దిగజారిపోయిందని చెప్పుకుంటూ ఇవాళ ఇంకొక వైపు ఇవాళ మూసీ ప్రక్షాళన పేరిట యాభై ఏళ్ళ క్రితం, అరవై ఏళ్ళ క్రితం మూసీ నదిని ఆనుకొని పట్టా భూములలో ఇల్లు కట్టుకున్నటువంటి వాళ్ళను కూడా దౌర్జన్యంగా రిమూవ్ చేస్తున్న పరిస్థితి ఇలా వార్తలు చూస్తూ ఉన్నాం. నేను అంటున్నా పోయే కాలం వచ్చినట్టుంది, ఇలా ఈ ప్రభుత్వానికి పోయే కాలం వచ్చినట్టుంది. ఆనాడు కేసీఆర్ తన నైజమేందో బయటపడడానికి ఆరేళ్లు పట్టింది, కానీ రేవంత్ రెడ్డి నైజమేందో తెలవడానికి ఆరు నెలలు కూడా పట్టలేదు, ఆరు నెలలు కూడా పట్టలేదు. కనీసం గత పాలకులు ఇలా వీళ్ళు వీళ్ళు చెప్తున్నది ఆనాడు మాకు ఇందిరమ్మ ఇక్కడ ఇచ్చింది, ఆనాడు ఇందిరాగాంధీ అంటే ఎప్పుడో మీరు అర్థం చేసుకో, ఎనభై మూడు ఎనభై నాలుగు ముందు ఆనాడు ఇందిరమ్మ ఉన్నప్పుడు ఇచ్చినటువంటి పట్టాలు, ఆనాడు ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత మళ్ళీ ఇది మీదే అని చెప్పి ఇచ్చినటువంటి పట్టాలు, ఆనాడు ఇక్కడ ఉన్నటువంటి భూస్వాములు దీన్ని సర్ప్లస్ ల్యాండ్ కింద చూసిన చూపించినప్పటికి కూడా బిడ్డ మీరు ఈ బండను నమ్ముకొని బతికిండ్రు, మీరు ఇక్కడనే పుట్టిండ్రు, ఇక్కడనే పెరిగిండ్రు అని చెప్పి వాళ్ళు కూడా మీరు ఇక్కడ ఇల్లు కట్టుకోమని చెప్పినటువంటి వాళ్ళు ఇవాళ వచ్చి ఇవాళ మేడ్చల్ కలెక్టర్, ఇక్కడ ఉంటున్న అల్వాల్ ఎంఆర్ఓ ఇవాళ ఈ పేదలకు కంటి మీద కునుకు లేకుండా ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియని ఆందోళనలో వాళ్ళు ఎక్కడ కూడా పనులకు పోకుండా ఇవాళ ఇళ్ల కాపలా కాసుకునే పరిస్థితికి కారకుడు రేవంత్ రెడ్డి. ఇవాళ రేవంత్ రెడ్డి నీవు అనుకుంటున్నావు ఇలా నీ తాత జాగీర్ లాగా ఇలా పేదల గూళ్ళు కూలగొడితే, పేదల బతుకుల్లో మట్టి కొడితే ఇలా వాళ్ళు శాపనార్థాలు పెట్టడం కాదు, సందర్భం వస్తే నీ అధికారులు ఏందో నీ సంగతి ఏందో అంతు తేల్చేంత వరకు కూడా వాళ్ళు వదిలిపెట్టరు. వాళ్ళకు బాసటగా ఇక్కడ ఒక ఎంపీ నేనున్నా వాళ్ళకు బాసటగా భారతీయ జనతా పార్టీ ఉంటుందని చెప్పి మీకు హెచ్చరిస్తా ఉన్నాం. ఈ ప్రజలకు కూడా మేము హామీ ఇస్తా ఉన్నాం, మీ జోలికి వస్తే మొట్టమొదటిగా మేముంటాం, ఆ తదుపరి మీరుంటారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
భారత్ మాతా.